సో డియర్ ఫ్రెండ్స్, మిత్రులందరికీ స్వాగతం మన ఛానల్కు. సో ఈరోజు ఒక ముఖ్యమైన అంశం మీ అందరికీ తెలిసిందే ఏంటంటే, మనకు Notifications కోసం అందరం వెయిట్ చేస్తున్నాం. అయితే నోటిఫికేషన్ రాకముందే మనం చేయవలసిన ఒక పది ముఖ్యమైన పనుల గురించి ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. వీడియోలో మనకు వీడియోలోకి వెళ్ళే ముందు సో ఎవరైనా మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని వేడుకుంటూ, ఎందుకంటే ఛానల్ యొక్క బలం మీకు తెలిసిందే, సబ్స్క్రైబర్ సంఖ్య. మన ఛానల్ మీరిచ్చిన బలమే ఏంది అంటే సెవెంటీ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అనే విషయం మీకు తెలిసిందే. అదే రకంగా వ్యూస్ కూడా చాలా ఇంపార్టెంట్. ఈ రెండు అంశాలు కూడా దృష్టిలో పెట్టుకొని ఛానల్ యొక్క స్ట్రెంత్ అనేది ఇమిడి ఉంటుంది అన్న విషయం తెలుస్తుంది. ఏదైనా మనం వీడియోలోకి వెళ్తున్నాం. నోటిఫికేషన్ రాకముందే చేయవలసిన ముఖ్యమైన పనులు ఏంటి ఒకసారి దయచేసి మీకు తెలియదని కాదు, ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుంటే కొంత ఎవరికైనా ఏ ఒక్కరికి సహాయపడ్డా కూడా ఈ వీడియో చేయడంలో యొక్క లక్ష్యం నెరవేరినట్టే. ఏదైనా ఫస్ట్ ఏంటంటే Check your Eligibility. డీటెయిల్గా వెళ్దాం. అంటే మనం ఎలిజిబిలిటీ ఉన్నామా అంటే రాబోతున్న ముఖ్యమైన Notifications ఏందో ఒకసారి ఇక్కడ చూద్దాం. డిఎస్సి రాబోతుంది, అదేవిధంగా గురుకుల రాబోతుంది, మోడల్ స్కూల్స్ రాబోతున్నాయి. ఇరవై ఇరవై ఐదు లోపల స్కూల్ అసిస్టెంట్ మిత్రులకు కానీ ఎడ్యుకేటివ్ మిత్రులకు కానీ వెరీ వెరీ ఇంపార్టెంట్. అదేవిధంగా కేవీఎస్ రాబోతుంది, అదేవిధంగా డిఎల్స్ అదర్స్ వేరే అదర్స్ కూడా పెట్టాం మనం. కానీ ఇప్పుడున్న అంచనా ప్రకారం ఏంటంటే ముఖ్యంగా తీసుకున్నట్టయితే డిఎస్సి, అదేవిధంగా టెట్ రాబోతుంది. టెట్ అనేది మనకు తెలిసిందే, తెలంగాణలో అయితే మనకు ఈ నెల లోపటినే రాబోతున్నట్టు మనకు తెలుస్తుంది. ఖచ్చితంగా ఎప్పుడు ఫస్ట్ వీకా సెకండ్ వీకా కానీ ఖచ్చితంగా వస్తుంది. జూన్ లోపల టెట్ అనేది నిర్వహించుకోవడం అనేది జరుగుతున్నట్టు తెలుస్తుంది. అదేవిధంగా సీటెట్ కూడా వస్తుంది. సీటెట్ is very important, ఎందుకంటే సీటెట్ కనుక క్వాలిఫై అయితే మనకేంది అంటే ఇందులో కూడా పేపర్ వన్ పేపర్ టూ ఉంటుంది. తర్వాత నెక్స్ట్ ఏంది అంటే కేవీఎస్ కేవీఎస్ కానీ ఎన్విఎస్ కానీ సెంట్రల్ స్కూల్స్ రాయాలి అంటే ఖచ్చితంగా సీటెట్ క్వాలిఫై ఉండాలి. క్వాలిఫై ఉండాలి అంటే మీకు తెలిసిందే, టెట్ కానీ సీటెట్ కానీ ఓసీ మిత్రులైతే ముఖ్యంగా ఏంటి అంటే నైంటీ మార్క్స్ రావాలి. ఇక సీటెట్ కనుక తీసుకున్నట్టయితే మళ్ళీ చూద్దాం, సీటెట్ లోపల అదర్ దాన్ ఓసీ అయితే ఎయిటీ టూ మార్క్స్ వస్తే సరిపోతుంది. సరే, ఏదైనా ఇక్కడ ఇంపార్టెంట్ మనకు రాబోతున్న Notifications మరొకసారి చూద్దాం. D S C, TET, CTET, model schools, Gurukulas, K V S, D L and others. ఏదైనా ఈ నోటిఫికేషన్ వచ్చేసరికి మనకు తెలిసి ఉండాల్సిన లేదా మనం చేయాల్సిన ముఖ్యమైన పనులు ఏమేంటి అంటే, ఒకటి Check your Eligibility. అంటే మనం దేనికైతే మనం రాయబోతున్నామో దానికి ఎలిజిబిలిటీ ఉన్నామా అనేది very very important point. For example ఉదాహరణగా తీసుకున్నట్టయితే డిఎస్సి, డిఎస్సి లోపల మనకు ఎంపీసీ ఉంది, ఎంపీసీఎస్ ఉంది, తర్వాత బీజెడ్సీ ఉంది. అందులో కూడా రకరకాల మైక్రోబయాలజీ, బయోకెమిస్ట్రీ, రకరకాల కాంబినేషన్స్ ఉన్నాయి. చాలామంది వరి అవుతారు, సరే మాకు ఎలిజిబిలిటీ ఉందా ఎలిజిబిలిటీ ఉందా ఖచ్చితంగా చెక్ చేసుకోవాల్సిందే, ఎవరమైనా చెక్ చేసుకోవాల్సిందే. చెక్ చేసుకున్నాకనే మనం ముందుకు వెళ్ళాలన్న విషయం మీకు తెలిసిందే. ఎలిజిబిలిటీ ఉంటుంది, బట్ ఎక్కడన్నా మిస్ అయితే ప్రీవియస్ అనుభవాలు ఏం చెప్తున్నాయంటే ఎలిజిబిలిటీ ఒక మిత్రుడు physical science Hanamkonda district topper, వచ్చాడు, సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వచ్చారు మిత్రులు. తీరా చూస్తే అతనికి రిజెక్ట్ చేశారు. ఆయనది జాబ్ వచ్చింది, టాపర్. మేము అక్కడికే వెళ్ళాము. వెళ్ళి గమనిస్తుంటే సార్ ఇట్లా జరుగుతుందని చూస్తే ఏంటి అంటే ఆయనకు డిగ్రీ లోపల మామూలుగా ఏంటంటే ఎవరైతే మామూలుగా ఫిజికల్ సైన్స్కి ఎలిజిబిలిటీ ఖచ్చితంగా ఫిజిక్స్ కెమిస్ట్రీ డిగ్రీలో చదివి ఉండాలి. కానీ వారికి ఏంది అంటే కెమిస్ట్రీ ఉంది కానీ ఫిజిక్స్ లేదు. వారు బీజెడ్సీ బాటనీ జువాలజీ కెమిస్ట్రీ, కానీ ఫిజికల్ సైన్స్ టాపర్. ఇక చూడండి, ఎలిజిబిలిటీ మిస్ అయితే మాత్రం ఖచ్చితంగా ఏమవుతుంది అంటే, అందుకే మనం ఖచ్చితంగా చెక్ your eligibility, ఎలిజిబిలిటీని చూసుకోవాలి మొదలు, చూసుకునే ప్రిపరేషన్ కావాలి. అది ఏ సబ్జెక్ట్ అయినా మీరు చూజ్ చేసుకున్న సబ్జెక్టుకు మరి ఎట్లా తెలుస్తుంది అంటే మనకు ప్రీవియస్ నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకోండి. మామూలుగా మీకు తెలిసే ఉంటుంది, తెలియదని కాదు, అందులో ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏమి ఇచ్చారు, మళ్ళీ కూడా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కూడా ఒకసారి క్రాస్ చెక్ చేసుకోవాలి. ఇక రెండవ ఇంపార్టెంట్ అంశం ఏంటంటే కలెక్ట్ ఇంపార్టెంట్ సర్టిఫికెట్స్. ఇది కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్. నిన్న ఒక మిత్రుడు ఫోన్ చేస్తున్నారు, వారు గ్రూప్స్లో సెలెక్ట్ అయ్యారు, కానీ అక్కడ ఇందులో ఇప్పుడు ఏమేమి సర్టిఫికెట్స్ అంటే స్టడీ, లోకల్ క్యాండిడేట్ చూద్దాం. ఇది caste certificate, income certificate, very very important. Sir నేను ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకున్నా, మరి అది అంతకుముందు ప్రీవియస్ ఇయర్ది ఇట్లా ఇరవై మూడు ఇరవై నాలుగు అట్లా ఉంది, మరి ఏమైనా ఇబ్బంది అవుతుందా అని కాల్ చేస్తున్నారు. చూసుకోవాలి. అంటే మన నోటిఫికేషన్ వచ్చేసరికి మనకి ఏంది అంటే ఈ యొక్క సర్టిఫికేట్స్ అనేటివి కలెక్ట్ అంటే మెయిన్ ఇంపార్టెంట్ ఇక్కడ ఇన్కమ్, అది ఈడబ్ల్యూఎస్ కావచ్చు, వేరే కొన్ని కొన్ని ఉంటాయి కదా, మనం అప్లై చేసుకున్న నోటిఫికేషన్ వచ్చేసరికి మనం తీసుకొని పెట్టుకుని ఉండాలి. ఎందుకంటే అడుగుతాడు అక్కడ అన్ని సర్టిఫికేట్ నెంబర్ గిట్ట అన్నీ అడుగుతాడు. అదే రకంగా caste certificate with father name, ఆడపిల్లలు మ్యారేజ్ అయినా ఉంటారు, అడుగుతుంటారు సార్ ఎవరి పేరు, ఫాదర్ పేరు మీదనే ఉండాలి. క్యాస్ట్ సర్టిఫికేట్ ఖచ్చితంగా ఫాదర్ నేమ్ తోటే ఉండాల్సి ఉంటుంది, అది వెరీ ఇంపార్టెంట్. ఇన్కమ్ తీసుకున్నట్టయితే హస్బెండ్ పేరు మీద ఉండొచ్చు, జనరల్గా మ్యారీడ్ అయితే హస్బెండ్ పేరు మీద ఉండొచ్చు, ఏమి ఇబ్బంది లేదు. కానీ మనం ఏంది అంటే చూసుకోవాలి, క్రాస్ చెక్ చేసుకోవాలి. ఇన్కమ్ అనేది మనం అది ఏ layer, creamy layer, non creamy layer certificate తీసుకొని ఉండాలి. ఇన్కమ్ తీసుకుంటే మనకు మీకు తెలిసిందే నాన్ క్రీమీ లేయర్ అంటారు. ఇన్కమ్ సర్టిఫికేట్ అంటే అందులో ఇస్తాడు నాన్ క్రీమీ, బీసీ మిత్రులకు నాన్ క్రీమీ లేయర్ తీసుకోవాలి. మీకు ఎలిజిబిలిటీ ఉంటే బీసీ మిత్రులకు నాన్ క్రీమీ లేయర్ సర్టిఫికేట్. అదేవిధంగా స్టడీ సర్టిఫికేట్, ఎందుకంటే very very important. Study certificate మనం అప్లై చేస్తాం, అప్లై చేసే ముందే తీసి పెట్టుకోవాలి. క్లాస్ వన్ టు సెవెంత్ ఏ స్కూల్లో చదవం, ఎక్కడ చదవం, ఎక్కడున్నా మీరు దిగులు పడకండి, ఏదైనా గ్యాప్స్ ఉన్నా దిగులు పడకండి, ఖచ్చితంగా ఎంఈఓ గారి దగ్గరికి వెళ్ళండి, తీసుకోండి. స్టడీ సర్టిఫికేట్స్లో ఏదైనా అంటే వన్ టు సెవెంత్ వరకు ఏదో ఒక జిల్లాలో చదివి ఉన్నట్టయితే చాలు. ఫోర్ ఇయర్స్, అది కంటిన్యూస్ are discontinuous కావచ్చు, కానీ ఫోర్ ఇయర్స్ ఒక జిల్లాలో చదివి ఉంటే అదే మనకి ఏమవుతుందంటే లోకల్ క్యాండిడేట్ అవుతా ఉన్నాం, లోకల్ డిస్ట్రిక్ట్ అవుతుంది. లోకల్ డిస్ట్రిక్టే తొంభై మనకు తెలుసు, నైంటీ ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ ఉంది తెలంగాణలో అయితే, మీకు తెలిసిందే.
సో మనకు ఆల్రెడీ ఏపీలో కూడా తీసుకుంటే ఎయిటీ ట్వంటీ అని ఉన్నది. సో ఖచ్చితంగా స్టడీ అక్కడ ఎట్లా ఉంది, ఏ ఎక్కడి వరకు తీసుకోవాలనేది దయచేసి మనం ప్రీవియస్ నోటిఫికేషన్ తీసుకోండి, తెలుసుకొని ఈ సర్టిఫికెట్స్ తీసుకోవాలి. ఒకటేమో స్టడీ సర్టిఫికేట్ లోకల్ క్యాండిడేట్, అది మామూలుగా తెలంగాణలో అయితే క్లాస్ వన్ టు సెవెంత్ చూస్తున్నారు, ఒకటో తరగతి నుండి ఏడో తరగతి వరకు. ఒకవేళ ప్రైవేట్లో చదువుంటే మనం ఏంది అంటే అంటే చదవలేదు, అప్పుడు ఏం చేసుకోవాలంటే లోకల్ క్యాండిడేట్ సర్టిఫికేట్ తీసుకోవాలి. లోకల్ క్యాండిడేట్ సర్టిఫికేట్ ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళి తీసుకోవాలి. టెన్త్ ప్రైవేట్, టెన్త్ వరకు మీరు చదవలేదు, టెన్త్ టెన్తే డైరెక్ట్ చదివారు. ఓకే, ఇక్కడ ఎలిజిబిలిటీలో కూడా తీసుకుంటే అయితే వెరీ వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే కొంతమంది అంటారు సమయం ఓపెన్ స్కూల్ చేస్తాం, టెన్త్ ఓపెనే, ఇంటర్ ఓపెనే, డిఎల్ఈడి ఓపెనే, బీఎడ్ ఓపెనే, ఏం వరి కావాల్సిన లేదు, ఓపెన్ డిగ్రీలు అన్నీ చెల్తాయి, ఓపెన్ డిగ్రీలు అన్నీ కూడా చెల్తాయి. కానీ ఎక్సెప్షన్స్ ఉన్నాయి కొన్ని, పీజీలు కానీ అవి కానీ. ఈ మధ్యకాలంలో ఏం చేస్తున్నారు అంటే మామూలుగా ఏ రాష్ట్రం ఉంటుందో ఆ రాష్ట్రంలో పట్టినే చేసి ఉండాలనేది ఒక నిబంధన ఉంది. బట్ అవి కూడా ఎక్సెప్షన్స్ ఉన్నాయి, బట్ అదొకటి చెక్ చేసుకోండి. So collect important certificates, very important. కానీ నెక్స్ట్ ఇదంతా అయిన తర్వాత ఎలిజిబిలిటీ అయింది, సర్టిఫికేట్ చేసుకున్నాం అంటే ఇది ప్రాసెస్, ఇది అప్లై చేయగానే ఇమ్మీడియట్ రాకపోవచ్చు. బట్ ఇంకా అదర్స్ ఇన్కమ్ కాకుండా ఇంకేమైనా సర్టిఫికేట్స్ అదర్స్ ఉన్నట్టయితే అందులో ఇప్పుడు ఏదైనా కావచ్చు. ఇప్పుడు physical disabilities other and certificates కానీ ఇంకేమి మన ఈడబ్ల్యూఎస్ అయితే ఈడబ్ల్యూఎస్ కానీ అవి తీసుకోండి. ఇక మూడోది తీసుకుంటే very important download syllabus. So ప్రీవి as per previous నోటిఫికేషనే, మళ్ళీ కొత్త నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మనం కొత్త సిలబస్ కూడా క్రాస్ చెక్ చేసుకోవాలి. జనరల్గా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ టెట్ కానీ సీటెట్ కానీ ఏం చేస్తున్నారంటే చాలా వరకు దాదాపు నైంటీ పర్సెంట్ ప్రీవియస్ సిలబసే డిఎస్సిలో కూడా అదే మెయింటైన్ అవుతుంది. కానీ పోయినసారి డిఎస్సిలో కూడా తీసుకున్నట్టయితే పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్లో సిలబస్ మారింది పోయిన డిఎస్సిలో కూడా. అంతకుముందు డిఎస్సి కంటే ఇప్పుడు డిఎస్సిలో కొంచెం సిలబస్ చేంజ్ చేశారు. అది ఎప్పుడు తెలిసింది? నోటిఫికేషన్ వచ్చిన తర్వాత తెలిసింది. సో మనం పాత నోటిఫికేషన్ తీసుకుంటాం, దాని ప్రకారంగా ఇన్ఫర్మేషన్ బులెటిన్ ప్రకారంగా ప్రీవియస్ నోటిఫికేషన్ చూస్తాం, ప్రిపేర్ అవుతాం. కానీ ఎందుకైనా మంచిది మనం నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా సిలబస్ డౌన్లోడ్ చేసుకోవాలి, క్రాస్ చెక్ చేసుకోవాలి. ఇక్కడ ఇంపార్టెంట్ డౌన్లోడ్ సిలబస్. రెండవది ఎగ్జామ్ ప్యాటర్న్ కూడా ఇంపార్టెంట్. ఎట్లా వస్తున్నాడు ఎగ్జామ్ ప్యాటర్న్ ఏంది, ఆన్లైనా ఆఫ్లైనా? ఇప్పుడు అన్ని ఎగ్జామ్స్ డిఎస్సి కానీ టెట్ కానీ అన్నీ ఆన్లైన్లో జరుగుతున్నాయి. కానీ సీటెట్ కూడా ఆన్లైన్లో ఉండే, కానీ ఆఫ్లైన్ ఎగ్జామ్ అవుతుంది. C TET is offline. So మనం ప్రాక్టీస్ చేసేటప్పుడు, ఎగ్జామ్ ప్రాక్టీస్ చేసేటప్పుడు కాషియస్గా ఉంటుంది, అది మనకు తె తెలుస్తుంది ఆన్లైనా ఆఫ్లైనా, ఎగ్జామ్ ప్యాటర్న్ ఏంది, దేనికి ఎన్ని మార్క్స్ ఉన్నాయి, మార్క్స్ యొక్క ప్యాటర్న్ తెలుస్తుంది. మామూలుగా మనం తీసుకున్నట్టయితే టెట్ కానీ సీటెట్ కానీ తీసుకుంటే వన్ ఫిఫ్టీ మార్క్స్, మూడు ఐదుల పదిహేను ఉంటాయి, ముప్పై మార్కులు సిడిపి, ముప్పై మార్కులు తెలుగు, ముప్పై మార్కులు ఇంగ్లీష్, అదేవిధంగా ముప్పై మార్కులు తీసుకున్నట్టయితే సైన్స్, ముప్పై మార్కులు మ్యాథమెటిక్స్.
సో అట్లా మూడు ఐదుల పదిహేను ఉంటాయి. ఒకవేళ ఆర్ట్స్ అయితే డబుల్ అయితే అరవై మార్కులు ఉంటాయి టోటల్గా సబ్జెక్ట్గా ఆర్ట్స్కే ఉంటాయి. అంటే ఇక్కడ ప్యాటర్న్ మళ్ళీ ఏపీలో తీసుకుంటే కొంత తేడా ఉంది. సో ఎగ్జామ్ ప్యాటర్న్ని దేనికి ఎన్ని మార్కులు, మనం ఎన్లో స్ట్రెంత్ ఉంది, ఎన్లో ఫుల్ స్కోర్ చేసుకోవచ్చు. సిడిపి సైకాలజీ అట్లా అట్లా ప్రిపరేషన్లో సహాయపడుతుంది. సో ఎగ్జామ్ ప్యాటర్న్ తెలిసినట్టయితే దేనికి ఎన్ని ఉన్నాయి, ఎక్కడ మనం పికప్ చేసుకోవచ్చు అనేది చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా డిఎస్సి తీసుకుంటే ఎనభై మార్కుల పేపర్ ఉంటుంది. కాంటెంట్ అయితే మనకు తెలిసిందే, ఎడ్జిట్ అయితే ఫార్టీ ఫైవ్ మార్క్స్, లేదా ఏపీలో అయితే ఫార్టీ ఉంది మనకు. అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ అయితే మనకు తెలుసు కాంటెంట్ తీసుకుంటే ఫార్టీ ఫోరే ఉంది, కానీ మళ్ళీ ఏపీలో తీసుకుంటే ఫార్టీ. పెడగాజీ ఐదు ముళ్ళ పదిహేను ఉంటుంది ఈ యొక్క తెలంగాణ లోపల. ఏపీలోనైతే మనకు తెలుసు పెడగాజీలో కూడా ఇరవై మార్కులు ఉన్నాయి, ఐదు నాలుగు ఇరవై. అదేవిధంగా పర్స్పెక్టివ్ సైకాలజీ అక్కడ వేరు వేరు చేశాడు, దాదాపు ఎడ్జిటీలో ఎనిమిది మార్కులు ఉన్నాయి, కానీ తెలంగాణలో కూడా తీసుకున్నట్టయితే సైకాలజీకి మూడు మార్క్స్ ఉన్నాయి, మిగతాయి అన్ని డివైడ్ చేసేవాడు పర్స్పెక్టివ్స్లో. సో ప్యాటర్న్ తీసుకోవాలి, ఎక్కడ స్ట్రెంత్ ఉంది, ఎక్కడ పికప్ చేసుకుంటున్నాం. ఎగ్జామ్ ప్యాటర్న్ అనేది ప్రాణం మనకు తెలిసి ఉండాలి. ఏదైనా కానివ్వండి, అది డిఎల్ కావచ్చు, జేఎల్ కావచ్చు, లేదా గురుకుల కావచ్చు, కేవీఎస్ కావచ్చు, డిఎల్ కావచ్చు. ఉదాహరణ గురుకుల తీసుకుంటే ప్రీవియస్గా ఉన్నది, యాజ్ పర్ ప్రీవియస్గా వెళ్దాం, ఏదైనా చేంజెస్ ఉంటే మళ్ళీ దానికి అనుగుణంగా మార్పు చేద్దాం. గురుకులాలో కూడా త్రీ పేపర్స్ ఉంటాయి. జీకే కరెంట్ అఫైర్స్ వంద మార్కులు, కాంటెంట్ వంద మార్కులు, పెడగాజీ వంద మార్కులు. అందులో ఎవరైతే టూ హండ్రెడ్ టూ హండ్రెడ్ దరిదాపులకు వచ్చేస్తారో జాబ్ వచ్చేసింది, టూ టెన్ అట్లా కొట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. సో ఆ రకంగా మనకు ఎగ్జామ్ ప్యాటర్న్ ఒకటి డౌన్లోడ్ సిలబస్ తీసుకోవాలి, ఎగ్జామ్ ప్యాటర్న్ కూడా దానికి అనుగుణంగా మనం ప్రిపేర్ కావాలి. సో ఎప్పుడైతే ఎగ్జామ్ ప్యాటర్న్ సిలబస్ తెలుస్తుందో, ఫోర్త్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే కలెక్ట్ బెస్ట్ బుక్స్. మనం బెస్ట్ బస్ ఎక్కాలి, గమ్యం చేరాలంటే బెస్ట్ బుక్స్, బెస్ట్ బస్సు లేదా ఎక్కాలి మనం. ఏదో డొక్కు బస్సు ఎక్కిపోతే మనం మధ్యన ఆగిపోవచ్చు, ఏదైనా కావచ్చు. చాలామంది పిల్లలు ఏం చేస్తున్నారంటే ఏవో ప్రైవేట్ పబ్లికేషన్ తీసుకుంటారు, చాలా నిరంతరం కష్టపడి చదివి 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 అలసిపోతారు. కానీ తీరా చూస్తే ఏమవుతుంది అంటే మామూలుగా అక్కడ అక్కడ టాప్ రాలేకపోతున్నారు, ఆ ప్రమాదం ఉన్నది. మరి ఏం చదవాలి అంటే ఖచ్చితంగా కాంటెంట్కు గవర్నమెంట్ టెక్స్ట్ బుక్సే చదవాలి. అదేవిధంగా ఇక్కడ సీటెట్ ఉంది, సీటెట్కి ఏ బుక్స్ చదవాలి? ఎన్సీఈఆర్టీ బుక్స్ చదవాలి. అందులో పేపర్ వన్ పేపర్ టూ ఉంటుంది, మీకు తెలిసిందే. పేపర్ వన్ అంటే ప్రైమరీ లెవెల్, అదేవిధంగా మామూలుగా పేపర్ టూ అయితే ఇంటర్మీడియట్ లెవెల్, అంటే పీజీ టీజీటీకి అట్లా సహాయపడుతుంది పీజీటీకి. అదేవిధంగా టెట్లో కూడా క్లాస్ వన్ టు టెన్త్ ఎస్జిటికి అయితే పేపర్ వన్, పేపర్ టూ అయితే సిక్స్ టు ఇంటర్మీడియట్ చదవాలి. చాలామంది ఎయిత్ వరకు చదివితే చాలదా సార్ అట్లా అంటున్నాను. ఆహా కదా, అక్కడ అంటాడు లింక్ చేస్తాడు మీకు, standard up to class eighth అంటాడు, కానీ స్టాండర్డ్ అప్ టు ఇంటర్మీడియట్ అంటాడు పేపర్ టూ అయితే. పేపర్ వన్ అయితే టెన్త్ అంటాడు. సో అందుకోసం జాగ్రత్తగా ఉండాలి, బుక్స్ కలెక్ట్ చేసుకోవాలి. ఈ మధ్యకాలంలో ఒక అమ్మాయి ఫోన్ చేస్తున్నారు, ఫోన్ చేసి సార్ నేను ఎట్లా నాకు బుక్స్ అసలే దొరుకుతలే అంటున్నారు. అని బుక్స్ దొరకకపోతే ఏం చదువుతారు మరి?
సరే ఏదో ఒకటి ప్రైవేట్ పబ్లికేషన్ తీసి చదువుకుంటా అనుకుంటున్నా, అట్లా కుదరదు, అలా కుదరదు. మీరు ఎవరికైనా ఇప్పుడు టెన్త్ జరుగుతూనే ఉన్నాయి ఎగ్జామ్స్, లేదా సిక్స్ సెవెంత్ దగ్గర తీసుకోండి. మరి ప్రైవేట్ స్కూళ్ళకి వదిలిస్తారు, ఎక్కడో దగ్గర అమ్ముతారు కదా, ఖచ్చితంగా అమ్ముతారు. సేల్ సేల్ డిపార్ట్మెంట్ గ్యారంటీ ఉంటుంది. సో ఖచ్చితంగా తీసుకోండి మీరు. ఇవి very important content government text books. అదేవిధంగా ఎస్జిటి అయితే ఇంతకుముందు చెప్తున్నట్టే class one to tenth, school assistant అయితే క్లాస్ సిక్స్ టు ఇంటర్మీడియట్. ఎవరికైనా కూడా ఏపీ అయితే ఏపీ, మనకు అక్కడ టెక్స్ట్ బుక్సే చూడాలి. అదేవిధంగా తెలంగాణ అయితే తెలంగాణ టెక్స్ట్ బుక్సే చూడాలి. ఒకవేళ కొందరు అంటారు సార్ పాత పుస్తకాలు చెల్తాయా సార్ పదిహేడు పద్దెనిమిది దాకా చెల్తాయి, కొత్త పుస్తకాలు తెలంగాణ రాలే, కానీ ఏపీలో వచ్చేసినాయి మనకు న్యూ బుక్స్ వచ్చేసాయి, పబ్లిష్ అయినాయి. జాగ్రత్త, పాతవి పట్టుకోవద్దు, కొత్తవి చూడాలి. మరి ఎట్లా సార్ దొరుకుతలేవు? లేదంటే మనకు ఏపీ ఎస్సీఆర్టీకి వెళ్ళండి, మీకు ఆల్రెడీ సాఫ్ట్ కాపీస్ ఉన్నాయి మీకు, అవి తీసుకోండి, ప్రింట్అవుట్ తీసుకోండి. లేదు అన్న ప్రసక్తి లేదు. మనసు ఉంటే మార్గం ఉంటుంది, ఆలోచిస్తే మార్గం ఉంటుంది. మీ ఫ్రెండ్స్ని అడగండి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు. సో ఈ విధంగా మీరు దయచేసి ఎస్సీఈఆర్టీ యాప్కి వెళ్ళండి. ఎస్సీఆర్టీకి వెళ్ళినట్టయితే ఈ బుక్స్ ఉన్నాయి, ఎస్సీఈఆర్టీ కానీ ఎన్సీఈఆర్టీ కానీ ఈ బుక్స్ ఉన్నాయి. సో అందులోకి వెళ్ళండి, మీకు ఏ బుక్ అంటే ఆ బుక్ డౌన్లోడ్ చేసుకోండి, ప్రింట్అవుట్ తీసుకోండి, దొరికితే మీరు బయటను కొనుక్కోండి. ఓకే, నెక్స్ట్ ఏంటంటే very important, collect best books ఎంత ప్రాణమో కలెక్ట్ ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ కూడా అంతే ప్రాణం. మనం ఉట్టే చదువుకుంటే పోతే ప్రయోజనం లేదు, ప్రాక్టీస్ చేయాలి. Bits practice very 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 important. ఇక్కడ ఏంటంటే బిట్స్ ప్రాక్టీస్, ప్రాక్టీస్ బిట్స్ చాలా చాలా ఇంపార్టెంట్. అంటే మళ్ళీ ఏవో కోసం ఏవో బిట్స్ తీసుకొని చేయొద్దు, ఎందుకంటే standard bits previous question paper తీసుకుంటే మనకు స్టాండ్ మున్పటి లెక్క లేదు, అంత అప్లికేషన్ టైప్ అడుగుతున్నాడు, అనలిటికల్ టైప్ అడుగుతున్నాడు. ఏదో నాలుగు ఆన్సర్లు ఇచ్చి ఒక ఆన్సర్ని చూజ్ చేసుకోమంటలేడు. స్టేట్మెంట్ టైప్ ఇస్తా స్టేట్మెంట్ టైప్ ఇస్తున్నాడు, రెండు స్టేట్మెంట్లు ఇస్తాడు, ఏ రైటా బి రైటా ఏబి రైటా లేదా ఏబి రాంగ్ అని అట్లా ఇస్తున్నాడు. సో ఆ రకంగా రకరకాలుగా మ్యాచ్ the following ఇస్తున్నాడు. సో ఈ విధంగా మల్టిపుల్ టైప్ ఇస్తున్నాడు, మల్టిపుల్ దానిలో చాలా చాలా రకాల క్వశ్చన్స్ ఉంటున్నాయి. సో జాగ్రత్త మీరు. అదేవిధంగా కొందరు ఏం చేస్తున్నారంటే డైలీ ఏదో తీసుకుంటున్నారు, ప్రాక్టీస్ చేయండి, చేయడంలో తప్పులేదు, కానీ జాగ్రత్త, అలా తక్కువ మార్క్స్ వస్తే వరి కావద్దు. That is not the final. ఇస్తున్నాడు వాళ్ళు ఏదో తయారు చేస్తున్నారు, ఇస్తారు, వస్తే సంతోషమే, లేకుంటే దిగులు పడకండి. ఓకే, ఏదైనా ఇంపార్టెంట్ ఏంటంటే కలెక్ట్ ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అనేటివి చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు టీజీడిఎస్సి వెబ్సైట్లో పెట్టిన ఉన్నాయి, మీకు ఆల్రెడీ చాలా వీడియోస్లో చెప్పాం. టీజీడిఎస్సి వెబ్సైట్కి వెళ్ళండి, అందులో ఇప్పుడు పాత మన ఫైనల్కి అనేది ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే ఆడ మనకు అన్నీ దొరుకుతున్నాయి. అక్కడ క్వశ్చన్ పేపర్స్ I కన్ను నమూనా ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే ఆటోమేటిక్ క్వశ్చన్ పేపర్ బయటకు వస్తుంది. వీలైనన్ని డౌన్లోడ్ చేసుకోండి, తప్పనిసరిగా ప్రింట్అవుట్ చేసుకోండి.
సో ఒక నాలుగు క్వశ్చన్ పేపర్స్, ఒక ఆరు క్వశ్చన్ పేపర్స్, ఎన్ని క్వశ్చన్స్ ఉంటాయని డౌన్లోడ్ చేసుకుంటుంది. ఏపీ కానీ తెలంగాణ కానీ మనకు చాలా యూస్ఫుల్ అవుతాయి. సిక్స్త్ వన్ ప్రిపేర్. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఇవి important, collect previous. So one by one వస్తుంది. నెక్స్ట్ ఏం చేయాలి? Best preparation plan, prepare a best prepare, మీకు అనుగుణమైంది. మన ఛానల్లో ఇప్పుడు కూడా ఒక ప్లాన్ ఇచ్చాం, నైంటీ డేస్ ప్రిపరేషన్ ప్లాన్ అనేది. దాన్ని ఎట్లా అంటే అట్లా కన్ కన్వర్ట్ చేసుకోవచ్చు. మార్క్స్ని బట్టి డేస్ని కేటాయించుకున్నాం. అదేవిధంగా డే వైజ్ టైం టేబుల్ వేసుకోండి. ఎప్పుడు మీకు టైం షూట్ అవుతుంది, ఆరు గంటలు చదువుతారా, ఎనిమిది గంటలు చదువుతారా, పది గంటలు చదువుతారా, జాబ్ చేస్తున్నారా, మరి ఏం చేస్తారా అని తర్వాత మళ్ళీ ఇంకో వీడియోలో మాట్లాడదాం. కానీ మీరు మీకు సూట్ అయిన ప్రిపరేషన్ ప్లాన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మీకు సూట్ అయిన బెస్ట్ ప్రిపరేషన్ ప్లాన్ చేసుకోవాలి. అదేవిధంగా డైలీ టైం టేబుల్ కూడా వేసుకోవాలి. ఏం చదవాలి, ఎట్లా చదవాలి అనేది మీ మనసుకు అనుగుణంగా చదవండి. మొన్న అడుగుతున్నారు, నేను ఒక అమ్మాయి డీసెట్ రాస్తున్నారు, సార్ ఎట్లా చదవమంటారు, ఎట్లా చదువుతాం అంటే డీసెట్ అంటే మనకు తెలిసిందే, మే ఇరవై ఐదున వస్తుంది డీసెట్ ఎగ్జామ్. మరి మే ఇరవై ఐదు వస్తుంది కాబట్టి ఎన్ని రోజులు ఉంది మనకు? ఈ నెల ఆల్రెడీ ఫిఫ్త్ రానే వచ్చింది. ఆల్మోస్ట్ ఇది ఏంటంటే ఇది ఒక ట్వంటీ ఫైవ్ డేస్. సో అక్కడ తీసుకున్నట్టయితే మనకు ఒక ట్వంటీ ఫైవ్ డేస్, ఉజ్జాయింపుగా తీసుకుంటే ఇరవై నలభై దాదాపు ఒక యాభై రోజులు అనుకుందాం, fifty days. So fifty days అంటే దాన్ని డివైడ్ చేసుకోండి. మొత్తం ఎగ్జామ్లు ఏమేమి ఉన్నాయి, సబ్జెక్టులు అడుగుతున్నాడు కాబట్టి సబ్జెక్టు అన్నిటి చూసుకొని అట్లా ఐదు ఐదుల ఇరవై ఐదు, ఐదు ఆరుల ముప్పై, లేదా ఏడు అంటే ఏడు ఐదుల ముప్పై ఐదు, దేనికైనా ఫైవ్ డేస్ వస్తాయి. అట్లా సిలబస్ ఎక్కడ దాకా టెన్త్ వరకు చదువుకోవాలని అంటే అమ్మాయి ఫోన్లో మాట్లాడుతున్నారు. సో ఎవరైనా దయచేసి ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే ప్రిపరేషన్ ప్లాన్ అనేది ఇంపార్టెంట్, డైలీ టైం టేబుల్ కూడా వేసుకోండి. Seventh, choose correct place of study. ఇది ప్రాణం. ఎక్కడో శబ్దం అయితే ఎక్కడో అంతా డిస్టర్బ్ అవుతుంది, మీరు చదివితే ఏకాగ్రత లేదు. మరి ఏం చేయాలి? చాలామంది పిల్లలు మన జాబ్ కొట్టిన వాళ్ళు ఏం చెప్పారంటే, కొందరేమో రూమ్ తీసుకొని చదువుకున్నారు రూమ్స్, లేదా కొందరు హైదరాబాద్లో కానీ వేరే సందర్భాల్లో కూడా స్టడీ హాల్స్కి వెళ్ళారు వాళ్ళు, దాన్ని పేమెంట్ చేయాలట. అదేవిధంగా చాలామంది ఇప్పుడు వరంగల్ కానీ ఎక్కడ కానీ లైబ్రరీస్ ఉన్నాయి, సెంట్రల్ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లో ఎక్కడైనా ఉంటే లైబ్రరీకి వెళ్ళి చదివారు. మార్నింగ్ పొద్దున్నే six o'clock eight o'clock వెళ్తే రాత్రి ఏడు ఎనిమిది తొమ్మిది పది వరకు అన్నీ ఇట్లా నిరంతరం ఒక ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నారో మనం వాళ్ళని చూస్తే మనకు తెలిసిపోతుంది. సో ఈ విధంగా choose the place, correct place ఎన్నుకోండి, మీకు ఎక్కడ సూట్ అయితే అక్కడ. ఓకే, ఏదైనా అదర్స్ ఇంకో ఏదైనా ఉంటే అదొచ్చు. నెక్స్ట్ ఇప్పుడు ఏం చేయాలంటే ఇంప్లిమెంట్ your preparation plan. అంటే ఆల్రెడీ చేశారు, ఇప్పుడు నేను కొత్తగా చెప్తున్నాను కాదు, చాలామంది ప్రిపేర్ అవుతున్నారు, రివిజన్లో ఉన్నారు. అదేవిధంగా నెక్స్ట్ ఉండే complete your syllabus in time, very ప్రాణం ఇది. సిలబస్ను ఇన్ టైంలో కంప్లీట్ చేసుకోవాలి. సిలబ మనకు నోటిఫికేషన్ చాలామంది జాబ్ కొట్టిన వాళ్ళ యొక్క ఆలోచనలు వింటే, సార్ మాకు జాబ్ మేము నోటిఫికేషన్ వచ్చేసరికి సిలబస్ అయిపోయింది, చదవడం అయిపోయింది, రివిజన్లు కూడా ఒక రెండు మూడు రివిజన్లు చేసాం, మేము ఇట్లా ఆతృతగా ఎదురు చూస్తున్నా ఎప్పుడు వస్తుందా నోటిఫికేషన్ రావడమే, అప్పుడు మేము ఇక ప్రాక్టీస్లోనే ఉన్నామని చెప్తున్నారు. అంటే మిగతా మిగిలిన వాళ్ళు దిగులు పడదు, అయ్యో మేము ఇంకా మధ్యలో ఉన్నాం అట్లనే వరి కావాల్సిన అవసరం లేదు. బట్ సాధ్యమైనంత వరకు complete your syllabus in time, in టైంలో సిలబస్ కంప్లీట్ చేసుకోవాలి.
అదేవిధంగా ఎవరైనా కొందరు అడుగుతారు, సార్ కోచింగ్ సెంటర్లో ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. సో నోటిఫికేషన్ వచ్చేసరికి విన్నపం మీరు ఏం చేయాలంటే close your coaching, complete your coaching. మీరు ఎక్కడున్నా క్లోజ్ చేసుకోవాల్సిందే. ఎందుకంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మనకి ఎన్ని రోజుల టైం ఉంటుంది ఎగ్జామ్స్? జనరల్గా లాస్ట్ టైం అయితే forty days, thirty days, forty days, fifty days ఇస్తున్నారు. సో అది రివిజన్ టైం మీకు, అది ఖచ్చితంగా రివిజన్ చేసుకోవాలి. మీ టైం మీ చేతిలో ఉంటుంది, మీ దగ్గరనే ఉంటుంది. మళ్ళా కోచింగ్లకు పోతే పన్నెండు గంటలు పద్నాలుగు గంటల టైం వినడానికి అలసిపోతున్నారు. చాలామంది చెప్తున్నారు, సార్ మా కోచింగ్లో పొద్దున స్టార్ట్ అవుతుంది, ఆరింటికి స్టార్ట్ అయితే రాత్రి ఎప్పుడు ఎనిమిది తొమ్మిది దాకా ఉంటుంది సార్. మరి మనం చదువుకోవాలి కదా, మనం కోచింగ్ మెటీరియల్ ఉంటుంది కావచ్చు, కానీ ప్రాణం ఏంటంటే ఇవి చదవాలి, కాంటెంట్కు గవర్నమెంట్ టెక్స్ట్ బుక్ చదవాలి. ఇప్పుడు మనం చెప్పుకున్నట్టు వెరీ ప్రాణం అది. అదేవిధంగా తీసుకుంటే ఇక్కడ రాయడం పెడగాజీ ఉంటుంది. పెడగాజీకి ఏం చదవాలి? తెలుగు అకాడమీ చదువుకోవాలి, వెరీ వెరీ ఇంపార్టెంట్. మామూలుగా తీసుకుంటే ఇది కాంటెంట్. అదేవిధంగా పెడగాజీకి ఏం చదవాలంటే తెలుగు అకాడమీ. మీరు ఏవైనా చదవండి, కానీ ఈ బుక్స్ ఖచ్చితంగా చదవ చదవాలి. మర్చిపోవద్దు, మర్చిపోవద్దు, మర్చిపోవద్దు. ఎందుకంటే బిట్స్ అనేటివి ఇళ్ళకెళ్ళే కదా. క్వశ్చన్ పేపర్ సెట్ ఖచ్చితంగా ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి. మీరు స్టాండర్డ్ బుక్సే ఫాలో కావాలంటాడు, ఖచ్చితంగా స్టాండర్డ్ బుక్లోకి వెళ్ళే. చాలామంది ఆ మధ్యకాలం చెప్తారు, సార్ మేమే బుక్కులు చదివినాం, తీరా చూస్తే మామూలుగా ఈ తెలుగు అకాడమీ పుస్తకంలోకి వెళ్ళే బిట్స్ వచ్చినాయి సార్, లైన్ ఆ లైన్ చూసుకుంటే అక్కడ దొరుకుతూనే ఉంది సార్ మాకు అని చెప్తున్నారు. జస్ట్ మిస్ అయిన వాళ్ళే ఒక మార్కు, అర మార్కు, కొందరు హాఫ్ మార్కులో మిస్ అయ్యి కూడా బాధపడతారు. అయ్యో నాకు ఒక్క బిట్టు కలిసినా సరే బాగా ఉండేది, నాకు జాబ్ వచ్చేసి సార్ హాఫ్ మార్కులో మిస్ అయింది. నాకు జాబ్ వచ్చిన దానిలో వాళ్ళకు చూస్తే హాఫ్ మార్కే, ఇక కొందరేమో పాయింట్ వన్ పాయింట్ వన్ తేడాతోటే మిస్ అయ్యారు. అదే రకంగా వెరీ వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే ఈ మధ్యకాలంలో ఫ్రెండ్ చెప్తున్నాడు, సార్ నేను యాక్చువల్గా నాకు ఎస్జిటి ఉంది ఎలిజిబిలిటీ, స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ ఉంది, ఇంగ్లీష్ ఉంది. సో వారు మల్టిపుల్గా ప్రిపేర్ అయ్యారు, దాంతో మొన్న డిఎస్సి మిస్ అయింది. ఏదో ఒకటి గట్టిగా పట్టుకుంటే గ్యారంటీ జాబ్ వస్తుంది. కాన్ఫిడెంట్గా ఉన్నది ఒకటే పట్టుకోండి, మీకు ఇంట్రెస్ట్ ఉండాలి, కాన్ఫిడెంట్ ఉండాలి, మీరు అన్నట్టు వేకెన్సీస్ కూడా ఉండాలి కాబట్టి అది కూడా చూడండి దయచేసి. సో ఈ రకంగా మనం ఏంటంటే మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్స్ ఏంటి అంటే Check your Eligibility. Notification రాకముందే చేయాల్సిన మనకు తెలుసుకోవాల్సిన ముఖ్యమైన పనులు చేయాల్సిన Check your Eligibility. దేనికి ఎలిజిబిలిటీ ఉన్నామనేది ఫస్ట్ చెక్ చేసుకోండి, ఒకటికి రెండు సార్లు మూడు సార్లు చెక్ చేసుకోవాలి. కలెక్ట్ ఇంపార్టెంట్ సర్టిఫికెట్స్ కూడా ఇంపార్టెంట్. తర్వాత మనం అప్లై చేయాలి, అప్లై చేయాలి. ఇన్కమ్ సర్టిఫికేట్ కావచ్చు, నాన్ క్రీమీ లేయర్ కావచ్చు. మనం ప్రియర్ ఇప్పుడు ఇవాళ నోటిఫికేషన్ వస్తే మనం ఇప్పుడు దీనికంటే ముందే మనం తీసుకొని ఉండాలి, అక్కడ అకాడమీకి ఇస్తారు, ముందు తీసుకొని ఉండాలి, అది జనరల్గా రూల్ అది. సో సిలబస్ డౌన్లోడ్ చేసుకోండి, collect best books very very important. అదేవిధంగా ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ కూడా చాలా ముఖ్యం. ప్రిపేర్ మీకు అనుకూలమైన మంచి ప్లాన్ ఒకటి తయారు చేసుకోండి. ఎన్ని రోజులైనా పర్లేదు, ఇప్పుడు ఫిఫ్టీ డేస్ ఉందా, సెవెంటీ డేస్ ఉందా, ఉజ్జాయింపుగా రివిజన్కి పెట్టుకోండి.
ప్లాన్ చేసుకోండి, ఇన్ టైంలో సిలబస్ కంప్లీట్ చేసుకోవాలి. ఒక సెవెంటీ డేస్ ఉందనుకోండి, సిక్స్టీ డేస్ చదవడానికి పెట్టుకోండి, ఒక పది రోజులు రివిజన్ పెట్టుకోండి. రివిజన్ చేయకపోవడం వల్ల చాలామంది ఉద్యోగాలు కోల్పోయారు. అయ్యో నేను రివిజన్ చేస్తే నాకు జాబ్ వచ్చేది సార్, నాకు వచ్చినాయి సార్, నేను నియర్గా రీచ్ అయ్యాను, సెవెంటీ వచ్చినాయి, సెవెంటీ సిక్స్కి జాబ్ వచ్చింది, ఐదారు మార్కులు ఏంటంటే నాకు కళ్ళ ముందుకెళ్ళి మిస్ అయింది అనేది చాలామంది కొందరు చెప్తున్నారు నేను రివిజన్ చేయకపోవడం వల్ల. సో అదొకటి దయచేసి ప్లాన్లో రివిజన్కు మనం ఇవ్వాలి. తర్వాత next important, choose correct place, study place. మామూలుగా ర్యాంకర్స్ కానీ కొందరు మిత్రులు ఏం చెప్తున్నారు, సార్ నేను ఒక రూమ్ తీసుకున్నా, రూమ్లో మా దగ్గరనే కుటుంబం వాళ్ళ ప్లేస్ ఉన్నా కూడా నియర్ దగ్గర తీసుకున్నా అని చెప్తున్నారు. లేదా మీ దగ్గరనే స్టడీ రూమ్ మీకు అంటే డిస్ట్రాక్ట్ ఉండకుండా ఉంటే చాలు, అంతే, అదొకటే. లేదా లైబ్రరీకి వెళ్ళండి, చాలామంది పిల్లలు లైబ్రరీకి వెళ్తున్నారు. లేదా స్టడీ హాల్ మీ ఇష్టం, లేదా ఎనీ అదర్. సో ఇప్పుడు మనం మీరు అనుకున్న ప్లాన్ ప్రకారంగా ఇంప్లిమెంటేషన్ చేసుకోండి. కంప్లీట్ the syllabus in టైంలో పూర్తి చేసుకోవాలి. కంప్లీట్ ఎవరు ఏదైనా ఎవరైనా కోచింగ్కి వెళ్తే కోచింగ్ చేయాలి. సో thank you అండి, thank you for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ కూడా దయచేసి షేర్ చేయండి, లైక్ చేయండి. ఎందుకంటే జస్ట్ ఒక ఐడియా, ఇది ఎక్కడ ఏడ సహాయపడుతుందో, ఎక్కడ హెల్ప్ అవుతుందన్న ఆశతోటి ఈ వీడియో చేయడం అనేది జరుగుతుంది. సో ఇవేమో ఇవేమో రాబోతున్నా ఏవైతే ఉన్నాయో మనకు Notifications, D S C అందరం వెయిట్ చేస్తున్నాం, ఈగర్లీ we are waiting, ఏపీలో కానీ తెలంగాణలో కూడా కానీ. సో టెట్ అనేది రాబోతుంది తెలంగాణలో పెద్దది. అదేవిధంగా సీటెట్ కూడా వస్తుంది. సీటెట్కు ఎవరు ఎలిజిబిలిటీ అంటే ఇప్పుడు ఫస్ట్ ఇయర్లో జాయిన్ అయిన వాళ్ళు కూడా ఎలిజిబులే, కానీ టెట్కి అట్లా ఇస్తలేడు, final year or final sem అంటున్నాడు తెలంగాణలో కూడా, జాగ్రత్త. సీటెట్ అయితే జాయిన్ అయిన తెల్లారే మీరు ఇమ్మీడియట్గా సీటెట్ రాసుకోవచ్చు. సో నెక్స్ట్ మనకు మోడల్ స్కూల్స్ కూడా రాబోతున్నాయి. ముఖ్యంగా స్కూల్ అసిస్టెంట్ మిత్రులు ఒకే దానికే ప్రిపేర్ కావద్దు, ఎట్ ఏ టైం ఇది త్రీ ఇన్ వన్ లెక్క మోడల్ స్కూల్స్, గురుకుల, ఇవి రెండు ఇంగ్లీష్ మీడియంలో ఉంటాయి అన్న విషయం మీకు తెలిసిందే. కేవీఎస్లో పిఆర్టీ ప్రైమరీ టీచర్స్. సో గతంలో మన తెలంగాణ తర్వాత ఏపీకి వెళ్ళి హండ్రెడ్ పైగా పిల్లలకు జాబ్స్ వచ్చాయి కేవీఎస్. ఈవెన్ డిఎస్సి రాలేదు, బట్ ఏపీ తెలంగాణలో కూడా ఇందులో జాబ్ కొట్టి ఇప్పుడు ప్రజెంట్గా చేస్తున్నారు. ఎవరైతే ఎస్జిటికి ప్రిపేర్ అవుతున్నారో, డిఎల్ఈడి ఉన్నారో వాళ్ళు పిఆర్టీకి ఎలిజిబుల్. అదేవిధంగా ఎన్ఐఓఎస్ వాళ్ళు కూడా ఎలిజిబులే. టీఆర్టీ అంటే స్కూల్ అసిస్టెంట్ చూసుకోండి. అదేవిధంగా డిఎల్స్ కూడా రాబోతున్నాయి. అన్నింటికంటే మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటి అంటే ఎప్పుడు కానీ పాజిటివ్ థింకింగ్ అనేది దయచేసి మనం ఉండాలి, వెరీ వెరీ ఇంపార్టెంట్. కొందరు పోయినసారి పోస్టులు ఏమైనా అప్లై కూడా వేయలేదు, నోటిఫికేషన్ కాదు, నెగిటివ్ థింకింగ్, అదే జాబ్స్ లేవు ఏం లేవు, అట్లా దయచేసి పెట్టుకోకండి. ఎప్పుడు కానీ పాజిటివ్గా వెళ్ళండి. ఒక్కటున్నా నాదే పోస్ట్, ఒక్కటున్నా నాదే పోస్ట్. సో నెక్స్ట్ వీడియోలో పూట నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఇంపార్టెంట్ అంశాలు ఏంటో ఆ వీడియోలో తెలుసుకుందాం. అందులో ఏంటంటే జనరల్గా ఒక వన్ ఒకట్లా సూచాయగా apply early, apply carefully. Notification వచ్చిన తర్వాత మనం వేరే వీడియోలో చూద్దాం. అప్లై ఎర్లీ, అప్లై కేర్ఫుల్లీ అవి ఏంటో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. సో thank you అండి, thank you very much for watching this video. Kindly subscribe for our channel.